మధ్యాహ్నం చెప్పాను, తక్కువలో తక్కువ ఏ మంత్రానికన్నా మనం న్యాయం చేయాలనుకుంటే 41 days మండల కాలం. ఈ మండల కాలం కూడా ఎందుకు నిర్ధారించారు మన వాళ్ళు? 41 రోజు ఎందుకు పెట్టారు? పోనీ ఇంకెక్కువ పెట్టొచ్చు, తక్కువ పెట్టొచ్చు, ఇంకేదో పెట్టొచ్చు కదా. ప్రతిదానికి నిర్దిష్టమైనటువంటి సంఖ్య ఉంది మనకు. ఈ మండలం 41 అని సంఖ్య ఏంటంటే మన శరీరంలో ప్రధానమైనటువంటి గ్రంథులు కొన్ని ఉన్నాయి. ఆ ప్రధానమైన గ్రంథుల్లో 41 ఆవరణ స్థితి ఉంటుంది. 41 లేయర్స్ ఉంటాయి, అరికాలి పాదం నుంచి నడినెత్తి వరకు. ఆ 41 లేయర్స్కు సంబంధించే ఈ మండలం 41 రోజు. 41 రోజును సగం చేస్తే ఎంత? 21 రోజు అన్నా చేయాలి. పో నర కూడా చేస్తామంటే చెయ్యరి. 21లో సగం ఎంత? 10:30కు ప్రమాణం లేదు, సంఖ్య భేదం అవుతుంది. అందుకే 11 రోజులు చేయండి. లేదు, సంఖ్యములకే అధిపతి, సంఖ్యలకే రారాజు, అంకెలకు రారాజు, అంకెలకు అధిపతి 9. సంఖ్యలకు అధిపతి, అంకెలకు అధిపతి 9. 9 అనేది మన జీవ నిర్మాణ సిద్ధాంతంలో చాలా గొప్ప స్థానం సంపాదించింది. 9కి చాలా గొప్ప ప్రాధాన్యం ఉంది ఆ సంఖ్యకు. దాంట్లో ఖగోళ విజ్ఞానం ఉంది. మొత్తం బ్రహ్మాండం అంతా చూసుకున్న 9 సంఖ్యతో కనెక్ట్ అయి ఉంటుంది. ఎన్ని విధాలుగా విభాగించినా, గుణకారం చేసినా, ప్లస్ చేసినా, మైనస్ చేసినా 9 విశిష్టమైన స్థానం సంపాదించింది. 9 రోజులు చేయొచ్చు. మరీ తక్కువలో తక్కువ, మరీ శాతకాదు ఇక నా వల్ల అయితలేదు, తీసుకున్న గత్యంతరం లేక అనుకుంటే 3 పౌళ్ళు 3 రాత్రులు చేసినా ముక్తిని పొందుర్రి. ఇంకా శాతగా లేదంటే ఒక రాత్రి ఒక పగులు చేసి గోవింద చెప్పుర్రి. మళ్ళీ ఏం చేస్తాను?
గురుగారు, మీరు నాకు 2 మంత్రాలు ఇచ్చి ఒక నైట్ చేయమన్నారు కదా! అంటే ఫస్ట్ పొందిన మంత్రం తర్వాతనే సెకండ్ చేయాలన్నారు. లేదంటే 2 మంత్రాలు క్రాస్ అవుతా అన్నారు కదా! ఇప్పుడు నేను మార్నింగ్ ఫస్ట్ పొందిన మంత్రం ఒకటి మార్నింగ్ 6కి చేస్తున్నా ఈవినింగ్. తర్వాత నైట్ చేసేది ఒకటే చేస్తున్నా. అంటే ఫస్ట్ ఇది చేసి నైట్ తర్వాత చేయాలా?
మొదట పొందిన మంత్రం ఉదయం చేయండి.
ఓకే.
తర్వాత పొందిన మంత్రానికి ప్రధానమైన నియమం అది రాత్రికి మాత్రమే చేయాలి, పగులు చేయకూడదు. ఇది రాత్రికి చేయండి.
ఫస్ట్ చేయాల్సిందా? ఏం అవసరం లేదు కదా నైట్.
ఒకటి మధ్యాహ్నం మంత్రం తీసుకుంటే అయ్యపోయేదిగా, 3 కంప్లీట్ అయిపోతుండే మధ్యాహ్నం. అప్పుడప్పుడు జోక్ చేస్తే బాగుంటుందని ఏమనుకోరుగా.
నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ గురుదేవ శరణం మమ. స్వామి, నా పరిస్థితి ఎట్లుందంటే భక్తి మార్గంలో ఉన్నా కానీ గుడ్డెద్దు చేలో పడినట్టుంది. గుడ్డెద్దు చేలో పడితే అది దానికి ఏం తినాలో తెలియదు, ఏడమేలో తెలియదు అనమాట. అక్కడిక్కడ మొత్తం తొక్కేస్తుంది అనమాట, కడుపులో కోవడం లేదనమాట. అయితే నేను ఇప్పుడు వచ్చి ఒక గురువు దగ్గరకు వచ్చినాను. ఇప్పుడు దత్తాత్రేయుల అనుగ్రహం వల్ల మీ దగ్గరకు వచ్చి మంత్రోపదేశం గత దీపావళి అమావాస్యకు తీసుకున్నాను. అయితే నేను ఇంట్లో మంత్రసాధన చేస్తున్నాను. ప్లస్ మంత్రసాధనతో పాటు ఉదయం నా పూజ మొత్తం 2.5 గంటలు అవుతుంది. ఆంజనేయ స్వామి దండకము, సూర్యనారాయణ స్వామి దండకం, దుర్గమ్మ వారి అష్టోత్తరము, లలితా చాలీసా, దత్తాత్రేయుని అష్టోత్తరం ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఏది అన్నీ చేయొచ్చా మంత్రసాధన చేసేటప్పుడు, లేదంటే దానికి ఏమైనా పరిమితులు ఉంటాయా? ఈ యొక్క గుడ్డెద్దు లాగా ఉంది నా పరిస్థితి, దాన్ని సవ్యమైన మార్గంలో పెట్టాలని మీ పాదపద్మాలకి వినవించుకుంటాను.
గుడ్డెద్దని నువ్వు అనుకుంటే ఎట్లా? నీకు ఇప్పుడు 2 కన్నా 4 కళ్ళు ఉన్నట్టు లెక్క, నువ్వేం గుడ్డెడవు అనుకుంటున్నావు?
శంకర పరమేశ్వర.
ఓపిక మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇట్లాగే చేయండి. చదవడం అంటే మీరు పఠిస్తున్నది ఏదైతుందో, ఇది చదువుతున్నది ఏదైతుందో చాలా బాగా చేస్తున్నారు. దీంట్లో మళ్ళా కరెక్టా తప్ప అని వెతకడం కూడా కరెక్ట్ కాదు. కంటిన్యూ చేయండి, అలాగే చేయండి. మీరు చదివేది ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతమైనటువంటివే. అది మీ ఓపికకు మీ గొప్పతనానికి ఒప్పుతుంది. కంటిన్యూ చేయండి, చాలా బాగా చేస్తున్నారు, అలాగే చేయండి. ఎవరి మాటలు వినొద్దు, ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు. ఈ పూటకు అర్హతనిచ్చి ఒక స్థానంలో కూర్చోబెట్టినటువంటి పెద్దవాళ్ళు కూడా అవి చేయట్లా. మీరు కుటుంబ ధర్మాన్ని పాటిస్తూ మీకు ఒక జాబ్ కూడా ఉంది, దాన్ని నిర్వర్తనం చేస్తూ కూడా ఇన్ని చేస్తున్నారంటే మీరే గ్రేట్ అసలు. ఇలాగే చేయండి, మళ్ళీ కాంప్రమైజ్ ఎక్కడైనా డౌన్ఫాల్ అయ్యారు.
గురువుగారు, మాల వేసాం కదా ఇప్పుడు
గట్టిగా మాట్లాడండి.
మాల వేసుకున్నాం కదా 9 రోజులు. ఆ 9 రోజుల తర్వాత తీయాలంటే ఇంకే ఎవరైనా ఉండాలా ఏంటి స్వామి?
ఇక్కడికి రావాలి,
ఇక్కడికే రావాలి స్వామి.
ఎక్కడికి వచ్చి తీస్తే పరిపూర్ణమవుతుంది.
ఆహా. సరే.
41 రోజుల దీక్షలో ఇంట్లో బాగాలేకుండా వస్తుంది కదా గురుగారు, అప్పుడు ఎలా ఇంట్లో పూజలు చేసుకోవచ్చా?
వాళ్ళు దూరంగా ఉంటే సరిపోతుంది. వాళ్ళ పని వాళ్ళు చేసుకోకు, కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకోకు, ఇంట్లో వాళ్ళు తిరిగే తిరుక్కోకు. మిమ్మల్ని తాకకుండా ఉంటే మంచిది, మీరు తాకకుండా ఉంటే మంచిది. మీకు ఒక ప్రదేశం ఎంచుకొని మీరు ఆ ప్రదేశం వరకు ఉండి వాళ్ళు వండింది తినకుండా, వాళ్ళు ఇచ్చింది తాగకుండా ఆ ఏదైతే ఆ రోజులు ఉంటారో అప్పటి వరకు మీది మీరే స్వయం పాకం, లేదా వేరే శుద్ధిగా ఉన్న వాళ్ళు స్నానం చేసుకుని వండితే తినవచ్చు. వీళ్ళు ముట్టినే వాడకూడదు. మళ్ళీ వాళ్ళు మంచిగా అయిన తర్వాత ఇల్లంతా శుభ్రపరచుకొని, కల్లాపు చల్లుకొని, ఇంట్లో ధూపం వేసుకొని భగవంతునికి నమస్కారం చేసుకొని మళ్ళీ యథాతథంగా కలిసి ఉండవచ్చు.
దేవా, మీరు Sanatana Dharmam గురించి బాగా గొప్పగా వివరణ ఇస్తూ ఉంటారు. మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
కాకపోతే ఈ మధ్యకాలంలో మాకు వచ్చిన అనుభవం ఏమంటే, దాన్ని కొంచెం వివరిస్తూ ఉంటే కొంతమందికి, ఒక అతను వచ్చి ఈ మార్గంలో ఉండే వాళ్ళే ఏమంటున్నారంటే, వాళ్ళు మీరు అలా అనకూడదండి, మనము పోయిన జన్మలోనో అంతకుముందు జన్మలోనో ఏ జన్మలో అయినా కానీ సరే, మనం ఏ పాకిస్తాన్ అయినా పుట్టిండొచ్చు, ఏ అమెరికాలో అయినా పుట్టిండొచ్చు, ఏ క్రిస్టియన్లో అయినా పుట్టిండొచ్చు, ఏ ముస్లిం అయినా పుట్టిండొచ్చు, అంతా ఒకటే అని అంటున్నారు. ఇప్పుడు మీరు ఎట్లా మీరు మా దగ్గరకు వచ్చి చెప్తున్నారండి అని అంటున్నారు స్వామి. ఎట్లా పరిస్థితి ఇది?
మనం ఎవరిని తప్పనము. హిందూ అనేవాడు ఎందుకు గొప్పోడవుతాడు తెలుసా? హిందువు ఒక విషపురుగులో కూడా దైవత్వాన్ని చూస్తాడు. పాము, సర్పం అనేది ఒక విషపురుగు, అది కరిస్తే సెకండ్లో చచ్చిపోతాం. కరిస్తే చచ్చిపోతాము అని తెలిసి కూడా, విష ప్రాణి అని తెలిసి కూడా దానికి పూజ చేస్తున్నాడు అంటే ఎంత గొప్ప సానుభూతి కలిగిన వాడు. హిందువు సాటి మనిషిలో దైవత్వం చూడలేనటువంటి అధముడు కాదు, మూర్ఖుడు కాడు హిందూ అనేవాడు. మన బ్లడ్ ఎటువంటిదంటే, ఈ ఆర్యవర్తమునందు, ఈ భరతఖండమునందు మన ఉత్పాదన ఎట్లా జరిగిందంటే, ఇక్కడ ప్రవహించేటటువంటి నదుల యొక్క పవర్ మన జీవనాడులో ఉంది. ఈ జలము ప్రపంచంలో ఎక్కడ ఏ నదులతో కూడా కంపేర్ కాదు. అంత గొప్ప జలము తాగి పుట్టింది మన రక్తం. అసలు మనలాంటి గొప్ప మేధావి, మనలాంటి గొప్ప సైంటిస్ట్, మనలాంటి ఒక ఉదాత్తమైన వ్యక్తి ఈ బ్రహ్మాండంలో దొరకడు అనుకోవాలి నాకు తెలిసినంత వరకు. అటువంటిది మనం వేరే వాళ్ళని విమర్శిస్తామా? ఇప్పుడు పొద్దుపోనోడు దేని గురించి అన్నా ఆలోచన చేస్తాడు, పని పాట లేని పనికిరానోడన్నా దేని గురించి అన్నా ఆలోచన చేస్తాడు. అసలు మనకేం తక్కువైందని ఒకరి గురించి చెప్తాం? మనకేం తక్కువైంది, మనకేం కర్మ పట్టింది? శత్రువుని సైతం ప్రేమించి శత్రువుకి స్థానం ఇచ్చి ఆత్మార్పణం చేసుకున్నటువంటి యోగులు మన దాంట్లో ఉన్నారు. అడగంగానే తన శరీరాన్నే తొలిసి ఇచ్చినటువంటి శిబి చక్రవర్తి మన ధర్మంలో వచ్చాడు, బలి చక్రవర్తి మన ధర్మంలో వచ్చాడు.
శివ చక్రం.
ఇచ్చిన మాట కోసం ఆలును సైతం అమ్ముకున్న హరిశ్చంద్రుడు మన ధర్మంలోనే ఉన్నాడు.
హరిశ్చంద్ర.
అటువంటివి మనకు నేర్పించిండ్రు మన వాళ్ళు. మనం ఎవరిననం, మనం ముస్లిమ్స్ ననము, క్రైస్తవులననం, మనకు అవసరం కూడా లేదు. ఏందంటే కొంతమంది మన వాళ్ళు అంటే మన వాళ్ళే మబ్బులో ప్రయణిస్తున్నారు,
మన వాళ్ళు అంటున్నారు గురుదేవా ఇవన్నీ.
గాఢ నిద్రలో, గాఢ నిద్రతో కూడుకున్న కారు చీకటి, గాఢ నిద్ర, కారు చీకటి, అందులో అంధులు గుడ్డి వాళ్ళై బ్రతుకుతున్నారు మన వాళ్ళు. ఇన్ని మైనస్లు ఉన్నాయి. ఎట్లా? నేను చిన్న దివ్య వెలిగిస్తున్నా అంతే. మీరు అర్థం చేసుకుంటే నేను ధన్యుణ్ణి. మీరన్న ప్రశ్న స్ట్రేట్గా చెప్పాల్సి వస్తే, దర్గాలకు పోకండి, దర్గాలకు మొక్కకండి, వేరే వాళ్ళకు మొక్కకండి, ఈ మధ్యలో గొంతు దించుకుని కరుస్తున్నా కాబట్టి ఎవరో మీతో అని ఉండవచ్చు.
అన్నారు గురుదేవా.
మీది కడపనే కదా, మీది కడప కదా.
కడపనే మాది.
కడపలో ఈ నమ్మకాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కడప నవాబులు ఆ కాలంలో చేసినటువంటి ప్రతిష్టలు అటువంటివి.
ఆ పుణ్యం ఇంకా చాలా ఉంది ఆంధ్రలో. ఆ ప్రభావంతో ఎవరో ఒకరు అని ఉండవచ్చు, మన హిందువులే అని ఉండవచ్చు మీతోటి. నేను చెప్పేది ఏంటంటే, సరే నీవు ఒక నమ్మకానికి బానిసైనవా, నీ ఇష్టం, చేసుకపో, నాకేం సంబంధం లేదు, నాకు అభ్యంతరం లేదు, నాకు ఇబ్బంది కూడా లేదు. కానీ ధర్మం అనేదానికి ఒక నిర్వచనం ఉంది, ధర్మం అనేదానికి ఒక ప్రతిష్ట ఉంది, ధర్మం అనేదానికి ఒక వివరణ ఉంది. అది తెలుసుకో అంటున్నాను నేను. బ్రహ్మంగారితోనికి ఎవరు వచ్చారు?
సిద్ధయ్య. సిద్ధయ్య.
మైకు దగ్గర పెట్టుకొని.
సిద్ధయ్య గారిని.
సిద్ధయ్య ఎవరు?
ముస్లిం.
అతని అసలు పేరు చెప్పు. ఒక సిద్ధయ్య సిద్ధయ్య అంటే అతని అసలు పేరు చెప్పండి. తురుకోల దాంట్లో సిద్ధయ్య అని ఉంటాడా?
అన్నారు.
మళ్ళీ ఆయన పేరు చెప్పండి.
ఆయన వేరే పేరేం, పాత పేరేం,
<laughs>
సయ్యద్ బాషా.
ఎందుకు వచ్చాడు? బ్రహ్మంగారి యొక్క మహిమకు, ఆయన తత్వానికి, ఆయన గుణమునకు ఆకర్షితుడై వచ్చాడు. అంతే. అంటే యోగి యొక్క ధర్మం, యోగి యొక్క యోగత్వం, యోగి యొక్క తాపసిక శక్తి అటువంటిదంటే మహావృక్షములు సైతం తల వంచి వాళ్ళ పాదాలకు తాకి లేచినాయి. నదులు సైతం ఉప్పొంగి వాళ్ళ పాదాలను కడిగి మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోయినాయి. యోగి శాసించిన ఎడల నది రెండు పాయలుగా చీలి దారిచ్చింది ఒక యోగికి. ఇన్నున్నాయి, ఏం లేవు చెప్పు, ఏమి లేవు. ఇప్పుడు ప్రపంచంలో ఉండే మతాలన్నీ దేని బోధిస్తాయి, దేని గురించి చెప్తాయి, దేని సూచిస్తాయి మీరు చెప్పండి. ఇస్లాం యొక్క ప్రాపగండా ఏంటి? ఇస్లాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది చెప్పు
అధికారం.
చెప్పు.
అదే అధికారం గురుదేవా.
నేను చెప్పున్నా, శాంతి అంటారు. ఇస్లాం అంటేనే శాంతి అంటారు. మైకు దగ్గర పెట్టుకో. ఇస్లాంలో శాంతి ఏం కనిపించింది నీకు?
ఏం కనిపించలేదు, అంతా ఆశ.
నేను చెప్పున్నా సూర్యోదయం కాకన్నా ముందే రాత్రంతా పండుకొని ఉంటే నోట్లో కొంత బ్యాక్టీరియా ఫార్మింగ్ అవుతుందని చెప్పి లేవగానే 7 సార్లు నీళ్లు పుకిళించి ఉమ్మి భగవంతుని ప్రేరేపించే ఈ నోటిని పరిశుద్ధి చేసుకునే టెక్నాలజీ, ఆ ధర్మం మన దాంట్లో ఉంది. కేవలం అదొక్కటే కాదు, దీని ధర్మం ఒకటే కాదు. ఇక్కడ నుంచి ఒక యజ్ఞవాటికకి మనం ఆహారాన్ని ఇస్తున్నామని చెప్పి దీన్ని శుద్ధి నెరిగిండ్రు మన వాళ్ళు. కానీ వాళ్ళు ఇచ్చే యజ్ఞవాటికకి ఏం పోతుంది?
నాన్ వెజ్ పోతుంది, నాన్ వెజ్ పోతుంది, నాన్ వెజ్ పోతుంది.
అది ఎట్లకెళ్ళి వస్తుంది?
జంతు బలి నుంచి వస్తుంది.
హింస చేస్తే వస్తుంది, అహింస ప్రకారంగా వస్తుంది?
హింస చేస్తేనే వస్తుంది.
అప్పుడు శాంతి కాముకులు ఎట్లయినట్టు?
కారు.
ధర్మంలో శాంతిని ఎట్లా అవలంబించుకోవాలో చెప్పారు తెలుసా? పతివ్రత ధర్మంతో శాంతి వస్తుంది, మొగోడే కానీ ఆడిదే కానీ. కళ్ళు ముక్కు నోరు ముందు కింద మీన రెండు మూసుకొని కూర్చుంటే శాంతి వస్తుంది. కింద తెరుచుకున్నా మీన తెరుచుకున్నా శాంతి రాదు.
రాదు శాంతి.
ఇది ముయ్యలే ఇది ముయ్యలే, అప్పుడు శాంతి వస్తుంది. దాంతోపాటు ఎవరైతే మౌనాన్ని ఎక్కువ పాటిస్తారో వాళ్ళకి శాంతి వస్తుంది. దీంతోపాటు ఎవని జోలికి పోకూడదు వానికి శాంతి వస్తుంది, ఎవని పట్టించుకోకూడదు వానికి శాంతి వస్తుంది. ఇప్పుడు ఎవరి శాంతి కాముకులు అర్థం చేసుకో.
మనమే శాంతి కాముకులం.
మనమని చెప్పకీడా, నీవు నేను కాదిడా. ఆ లక్షణాలు ఎవరిలో ఉన్నాయో వాడే శాంతి కాముకుడు. కనీసం కుక్క జోలికి కూడా పోకూడదు, వీధి కుక్క జోలికి. కుక్క జోలికి నీవు ఆకలితో సచ్చినా పర్వాలే, నీకు దమ్ముంటే నీ యోగశక్తి చేత ఆకలినే కట్టుగట్టు, కామాన్ని కట్టుగట్టు, యోగశక్తితో మరణాన్ని కూడా లాక్ చేయి. అది శాంతితత్వం. నీ మురికి బొజ్జ నింపుకు నీకే కన్నా జీవులను చంపుకొని తింటావు, నీవు శాంతి కాముకుడవా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇది ఏడబెట్టుకోవాలో కూడా తెలియదు. నేను ఎవరిని విమర్శించను వెంగయ్యా, ఎందుకు విమర్శించా చెప్పండి?
అంటే ఈ మధ్యన నాకు అడుగుతున్నారు గురుదేవ, మనం కూడా మీరు కూడా అట్లా పాకిస్తాన్ అట్లా పుట్టింటారు కదా పోయిన జన్మలో, ఈ అమెరికాలో పుట్టింటారు కదా అని అంటున్నారు గురుదేవ.
మళ్ళీ ఇండియాలో పుట్టిన వాళ్ళు ఎవరిని కొలవాలి? నేను పాకిస్తాన్లో పుడితే పుడతా, కానీ నేను పాకిస్తాన్లో పుడితే ఆ దేవుళ్ళనే కొలుస్తా. ఇప్పుడు ఎవరు ఇండియాలో ఉండరు, ఎవరు పాకిస్తాన్లో ఉండరు. ఇక్కడ దేశం కాదు ప్రధానము, ధర్మం.
ధర్మం.
ధర్మం ప్రధానం. మన ధర్మం మనకేం చెప్పిందంటే, చూడప్ప, అన్ని సాధు జంతువులు ఉన్న వన్య ప్రాంతంలో అన్ని సాధు జంతువులు ఉన్నాయి కాబట్టి అక్కడ నువ్వు హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని పడుకో, ఏం భయంలే. ఎందుకంటే అన్ని సాధు జంతువులు కాబట్టి ఏ గడ్డో గాదమో తింటాయి, ఆ వాటి పాటనే పోతాయి. క్రూర జంతువులు సంచరించే వరణ్యం లోపల, క్రూర జంతువులు తిరిగే అడవి లోపల కాలు మీద కాలేసుకొని కళ్ళు మూసుకొని ఎట్లా వండుకుంటావు?
పడుకోలేరు, ప్రశాంతత సరిపోదు.
ధైర్యం సరిపోతుందా? ఇప్పుడు సమాజంలో క్రూర జంతువులు లేవు,
క్రూర మనుషులు ఉన్నారు,
క్రూరమైన మనుషులు కూడా కాదు, వాటికన్నా భయంకరమైన నరరూప రాక్షసులు.
నరరూప రాక్షసు.
మరి ఎట్లా గప్పుగుండమాటివి? పోనా మీకా శాస్త్రం తెలియదు, మీకా ధర్మం తెలియదు, మీకా Sanatana Dharmam గురించి ఏం తెలియదు. ఎట్లా?
అదే నేను చెప్తున్నా, వాళ్ళతోనే మనకేం అవసరం? ఇప్పుడు వాళ్ళ దేవుళ్ళను వాళ్ళని కొలుచుకునుకోకో, వాళ్ళు ఇంకో కోట్ల గుడులుగా, కోట్ల మసీదులు కట్టుకోకో, చర్చిలు కట్టుకోకో, ఈ భారతదేశాన్ని పరిపాలించుకోకో, షాజహాన్ పరిపాలించినట నాకేం సంబంధం లే. మా ధర్మం జోలికి రావద్దు, మమ్మల్ని టచ్ చేయొద్దు. నీ మాన నీవు బతకాయ, మాకేం పడింది, మాకేం తక్కువైంది చెప్పు. ఒంటి మీద బొచ్చురాలితే నన్ను ఏడుస్తాం కానీ మీ గురించి మాకు అవసరం లేదు. తిండి తిని పెంచిన మళ్ళీ బొచ్చు ఊకొచ్చిందేమి? నిన్ను నేనెందుకు పెంచుతా, నీ జోలికి నేనెందుకు వస్తా, నీతో నాకేం పని? నేను వంచిన బొచ్చు రాలుతుంది కాబట్టి ఏడుస్తా, తప్పేముందాడా? అర్థమైనా?
అర్థమైంది గురుదేవ, అర్థమైంది.
అది. ఇంకొక విషయం ఏంటంటే, నీవు ఒక దర్గా పోతావు, మీ కడపలో ఫేమస్ దర్గా ఏది చెప్పండి?
అది పెద్ద దర్గా,
నిరంజాన్ షా వలి దర్గానే
మైక్ దగ్గర పెట్టుకొని చెప్పండి వెంగయ్య.
అమీన్ పీర్ దర్గా. అమీన్ పీర్, అమీన్ పీర్ పెద్ద దర్గా.
అమీర్ అమీన్ పీర్, అమీన్ పీర్ పెద్ద దర్గా
అది కడపలోనే పెద్దది.
మీ కడపలో ఫేమస్.
ఈ వీళ్ళు పెద్ద పెద్ద బాలకృష్ణ వీళ్ళంతా వస్తూనే ఉంటారు, రామ్ చరణ్
ఎవరో వచ్చిండ్రని చెప్పక కానీ గొప్ప దర్గా ఏది చెప్పు?
అంటే
అమీన్ పీర్ దర్గా పెద్దది, కడపలో ఫేమస్.
అది పెద్దదని అంటారు.
అవునా? అవునా?
అక్కడికి అందరు వస్తుంటారు.
సంతోషం. ఆ దర్గా వల్ల ఉండేటటువంటి గొప్పతనం ఆ వంశంలో పుట్టిన వాళ్ళకు, ఆ రక్తంలో పుట్టిన వాళ్ళకు, ఆ రిలీజియన్లో పుట్టిన వాళ్ళకు సంతోషం. మీకేం సంబంధం?
ఏం లేదు,
మీకంటే మన వాళ్ళకు ఎందుకు సంబంధం లేదండి? మన దాంట్లో ఏం గతి లేదు, ఈడేం గతి లేదు. ఆడ మంచిగా పంచభక్ష పరమాన్నాలు, వజ్ర వైడూర్యాలు, మరకత మాణిక్యాలు, జన్మనే పరిపూర్ణమయ్యేటటువంటిది ఆడ ఉంది కాబట్టి పోతాం. ఈడేం గతి ఉంది, పుట్టుపిచ్చగలం అంటేనేమో నేను ఒప్పుకుంటా. ఏమన్నా తక్కువంటే చూపెట్టండి. హిందూయిజంలో ఏమన్నా తక్కువంటే చెప్పండి, నేను కూడా వస్తా ఆడికే.
ఏం తప్పులేవు.
ఏమయ్యా కరెక్టేనా? బుద్ధుడు ఏ ధర్మం నుంచి శాంతి నేర్చుకునే?
మన ధర్మం నుంచే,
వర్ధమాన మహావీరుడు ఏ ధర్మంలో శాంతి నేర్చుకునే?
మన ధర్మమే.
మళ్ళీ ఇప్పుడు మీరు ఎవరిని చూసి ఏం చేస్తున్నారు?
మేము మనల్ని చూస్తే మన ధర్మంలో ఉన్నాం
పోనీ ఇంతకుముందు చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మంగారి కన్నా మనం గొప్పోళ్ళమా?
కాదు,
పోనీ యోగి వేమనార్యుల కన్నా గొప్పోళ్ళమా?
లేదు
పోనీ మంత్రాలయం స్వామి కన్నా మనం గొప్పోళ్ళమా? అట్లా కూడా పోని భగవాన్ రమణ మహర్షి కన్నా మనం గొప్పోళ్ళమా?
కాదు.
పోని అది కూడా పోని అన్నమాచార్యుల కన్నా గొప్పోళ్ళమా? అది కూడా తీసిపడి.
మాణికేశ్వరి,
అంత దూరం ఏం కోత విడిచిపెట్టు.
మాణికేశ్వరి మాత.
అమ్మ కూడా ఇంకా పెద్ద తెడిచిపెట్టు. ఇన్నిటికన్నా ఇందరికన్నా వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు, అందరూ శివస్వరూపులై ఉన్నారు, అందరూ శివస్వరూపులై ఉన్నారు. వదిలిపెట్టు. ప్రత్యక్షంగా మీ కళ్ళ ముందే మాట్లాడుతున్న ఈ బిచ్చగానికన్నా మీరు గొప్పోళ్ళా?
లేదు లేదు
ఉంటే చెప్పురు, మాట్లాడతా.
లేదు లేదు గురుదేవ.
దేంట్లో గొప్పోళ్ళు అది చెప్పాలి ఫస్ట్. ఒకవేళ గొప్పోళ్ళ నొప్పుకు నేను ఇడవను. దేంట్లో గొప్పోళ్ళు చెప్తే అప్పుడు నేను దాసోహం, మీ బాటకి నేను వస్తా. దేంట్లో మీరు గొప్పోళ్ళు కాదో నేను చూపిస్తా, నా బాటకు మీరు రారి. సై.